రాలేదు. ఇంట్లోకి వస్తే ఇంట్లో ఇది చెప్తే మీరు తిడతారు అనేసి. ఎందుకంటే ఇంతకుముందు నేను చాలా చేసి ఉన్నాను, డబ్బులు పోగొట్టుకున్నాను. ఇంట్లో వాళ్ళు ఇక తిడతారు, మీ దగ్గర ఆడవాళ్ళు డబ్బులు సంపాదిస్తే బాగా ప్రేమిస్తారు, డబ్బులు పోగొడితే ఇంట్లో నుండి వెళ్ళిపోకుండా పెట్ట, ఇలాంటివి మనకు అంత జనరల్గా తెలిసింది. ఇవన్నీ ఆడ తిట్టించుకుంటూ అనేసి నేను పక్కగా బస్ స్టాండ్కి వెళ్ళి వాళ్ళని ఆహ్వానించి వాళ్ళు చెప్తే విన్నాను. 10 నిమిషాలు చెప్పారు. వెంటనే నేను ట్రై పాడేసాను. ముగ్గురు నేను జాయిన్ 30 సంవత్సరాల నుంచి చేస్తున్నా 30,000 తీసుకోలేనటువంటి పరిస్థితి. ప్రైవేట్ అంటే మీ అందరికీ తెలుసు. గవర్నమెంట్ కాలేజీలో గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే అది చిన్న ఉద్యోగమైనా వేలల్లో ఉంటుంది. కానీ ప్రైవేట్ అనేటప్పటికి ఒక చిన్న చూపు. కానీ వర్క్ చేసేది మాత్రం ప్రైవేట్. మీరు గమనించారా లేదో, ఒక గవర్నమెంట్ స్కూల్లో టీచర్ ఇల్లు ఎలా ఉంటుంది, ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ ఇల్లు ఎలా ఉంటుందని మనం కొన్నిసార్లు యూట్యూబ్లో చూస్తాం. మందు తాగేవాడి ఇల్లు ఎలా ఉంటుంది, మందు అమ్మేవాడి ఇల్లు ఎలా ఉంటుంది అనేసి మనం గమనించి ఉంటాం. మందు తాగే ఇల్లు పూరి గుడిసె, మందు అమ్మేవాడి ఇల్లు డాబా. మన డబ్బులన్నీ వాడి దగ్గర పోతున్నాయి. సారీ, వాడు అన్నందుకు అతని దగ్గరికి వెళ్తున్నాయి. కానీ అతను బిల్డింగ్ కట్టాడు. కానీ మనం ఆ గుడిసెని పీకి తీరా చూస్తే ఇల్లు కూడా అమ్ముకునే పరిస్థితుల్లో ఉన్నాం. అంటే కష్టం ఒకటిది, లాభం ఒకటిది. కాబట్టి మనకి ఈ టీంకి, ఈ వ్యవస్థకు పరిచయం చేసినటువంటి వాళ్ళకి నిజంగా మనం రుణపడి ఉండాలి. ఇంతకాలం ఎన్నో ఒడిదుడుకులు ఎరిగి జీవితంలో మీరంతా పెద్ద, మాకంటే పెద్దవాళ్ళు, ఎన్నో శ్రమలు పడి ఈ స్టేజ్కి వచ్చారు. ఇక మీదటైనా ఇలాంటి దానికి స్వస్తి చెప్పి ఈజీ ఎర్నింగ్ అనే దాన్ని, డబ్బులు సంపాదించడం ఎలా? అందరూ పని చేస్తాం, కానీ పని చేసినప్పుడు కూడా డబ్బులు వచ్చినా అవి మన దగ్గర ఉండటం లేదు. మరి ఇప్పుడు వస్తే ఉంటాయా అని ఒక క్వశ్చన్ మార్క్గా ఉండొచ్చు. అయితే మనం కొంతమందిని చూసి నేర్చుకోవాలి, కొన్ని చూసి నేర్చుకోవాలి, కొన్ని చేసి నేర్చుకోవాలి. ఇప్పటి వరకు చేశాం, చూడలేదు, ఇప్పుడు చూస్తారు. నేను రీసెంట్గా జాయిన్ అయ్యాను, నవంబర్లో జాయిన్ అయ్యాను. కానీ కొన్ని బిజీ షెడ్యూల్ మూలంగా నేను వర్క్ చేయలేకపోయాను. డిసెంబర్ నుంచి మొదలుపెట్టాను. నేను కొంతమంది ఇన్స్పిరేషన్. నా స్టూడెంట్ ఒక అమ్మాయి ఉంది ఇందులో, ఆమె రాలేదు, సాయంత్రం వస్తారు.
నాకంటే ముందుగా నా జాయిన్ అయింది, నాకంటే ముందుగానే ఫీల్డ్ ఆఫీసర్ అయింది. నా స్టూడెంట్ నన్ను మించిపోయింది, నేను ఎందుకు అనుకుంటాను అనేసి నేను అంటే ఈర్ష్యతో కాదు, కక్షతో కాదు, ఒక స్పోర్టివ్తో నేను కూడా అవ్వాలి అనేసి తనతో మాట్లాడి, సార్ రండి సార్, నేను కూడా మీకు కోఆపరేట్ చేస్తాను, మీరు మా గురువు గారు, మీరు మాకంటే పైన ఉండాలి కానీ కింద ఉండకూడదు అనేసి ఒక మాట చెప్పినందుకు ఆ మాటతో నేను ఇన్స్పైర్ అయ్యి నాకు తెలిసినటువంటి విధంగా స్టూడెంట్స్ని కానివ్వండి, పేరెంట్స్ని కానివ్వండి, తెలిసిన బంధువులతో కానీ చేసి నేను కూడా దగ్గర దగ్గర ఇంట్రెస్ట్ చూపించాను. డిసెంబర్ నెల ఆ ఒక నెలలో చూపించినందుకు నాకు 12 మంది వచ్చారు. వెరీ గుడ్, హ్యాపీ అనిపించింది. జూమ్ మీటింగ్కి వస్తున్నప్పుడు జూమ్ మీటింగ్లో మనకంటే చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళ అనుభవాల్ని షేర్ చేసుకుంటూ ఉన్నారు. మాకు తెలిసినటువంటిది experience is more important than the qualifications అని ఒక సామెత. అర్హతల కంటే అనుభవం ముఖ్యం. స్కూల్లోకి కొత్తగా ఒక టీచర్ వస్తారు, ఎక్స్పీరియన్స్ టీచర్. క్వాలిఫికేషన్ ఉండకపోవచ్చు, 10th class intermediate చదివి ఉండొచ్చు, కానీ అనుభవంతో నువ్వు ఎంఏ బీఈడీ చేసిన వాళ్ళకంటే కూడా ధీటుగా చెప్పగలుగుతారు. కానీ కొంతమంది క్వాలిఫికేషన్స్ ఉంటాయి, ఎంఏ బీఈడీ ఉంటుంది, పిహెచ్డీలు ఉంటాయి, వాళ్ళు వచ్చి ఇక్కడ నిలబడి చెప్పాలంటే షేక్ అయిపోతారు. కారణం ఏంటంటే అనుభవం లేకపోతే. అనుభవం వేరు, అర్హత వేరు. కాబట్టి నేను నేర్చుకుంది ఏంటంటే అనుభవం. నేను చాలా మందిని చూశాను, వాళ్ళందరూ చెప్తున్న మాటలు నన్ను చాలా ఇన్స్పిరేషన్ చేసింది. నేను ఎందుకు చేయకూడదు, నాకంటే చిన్నవాళ్ళు వాళ్ళు చక్కగా స్పోర్టివ్గా చేస్తున్నారు, మరి నేను కొంచెం జ్ఞానం తెలిసిన వాడిని, చదువుకున్న వాడిని, నేను ఎందుకు చేయలేను అనేసి నాకు ఉత్సాహం కలిగి నేను ఇన్స్పైర్ అయ్యి జూమ్ మీటింగ్లో రావడం జరిగింది. జూమ్ మీటింగ్లోకి వస్తే ఏమైందంటే మనకు తెలియని విషయాల్ని మనకంటే పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు చెప్తారు. వినాలండి. ముందు ఎవరైనా చెప్తారు, మంచి చెప్తారు, చెడు చెప్తారు. కానీ మనం మంచిని రిసీవ్ చేసుకోము, చెడును మాత్రం చక్కగా వద్దన్నా కొద్దిగా మన చుట్టూ వైఫై లాగా ఉంటుంది. నా అనుభవంలో నేను అదృష్టానికి దూరంగా ఉంటా, దురదృష్టానికి దగ్గరగా ఉంటాను. నా లైఫ్ స్టైల్. నాకు 53 సంవత్సరాలు, ఎంతో కష్టపడి పనిచేసుకుంటూ, కానీ ఇక్కడ నాకు మీటింగ్ చెప్తున్నారు భూషణ్ గారు, తర్వాత పుల్లారావు గారు, శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు నాకు పరిచయం లేదు, సార్ ఫోన్లో కాంటాక్ట్ చేయాలి.